బోధన్ లో వాహనాలు తనిఖీ చేసిన పోలీసులు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ సందర్భంగా మంగళవారం రాత్రి నుండి తెల్లవారు వరకు పోలీసులు వాహనాలు తనిఖీ చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టం చేశారు. ఈ సందర్భంగా సహకరించిన బోధన్ ప్రజలకు ఎస్హెచ్ఓ వెంకటనారాయణ ధన్యవాదాలు తెలుపుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
రాత్రి డిసెంబర్ థర్టీ ఫస్ట్లో భాగంగా ప్రజలందరూ ఆ, నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవడం జరిగింది బోధన పట్టణంలో. అదేవిధంగా మేము కూడా అన్ని చోట్ల ఆ, పికెట్లు ఏర్పాటు చేసుకొని ఆ, వేగాన్ని, వెహికల్ యొక్క వేగాలను మూమెంట్ కూడా తగ్గించడం జరిగింది. ఆ, ప్రజలందరూ కూడా మాకు సహకరించినందుకు మా బోధన పట్టణ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా నిన్న మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో ట్వంటీ ఎయిట్ వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ అందరూ సహకరించినందుకు మా పోలీస్ ప- పట్టణ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.